మల్కాపూర్లోని పెద్ద చెరువులో ఏకంగా ఓ వ్యక్తి మూడంతస్తుల బిల్డింగునే కట్టేశాడు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్లోని పెద్ద చెరువులో ఓ వ్యక్తి ఏకంగా మూడంతస్తుల భవనాన్ని నిర్మించాడు. ప్రస్తుతం చెరువు నీరు ఆ భవనం కింది వరకు వచ్చాయి. దీంతో బిల్డింగ్ FTL పరిధిలో అక్రమంగా నిర్మించారని గుర్తించిన హైడ్రా దాన్ని బాంబుల ద్వారా నేలమట్టం చేసింది. ఈ క్రమంలో శిథిలాలు ఎగిరిపడి ఇద్దరికి గాయాలయ్యాయి. వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.